నెల్లూరు జిల్లా వింజామూరు మండల ఎంపీపీ ఎన్నిక హైడ్రామా మధ్య పూర్తయింది టీడీపీకి చెందిన వనిపెంట హైమావతి ఎంపీపీగా ఎన్నికయ్యారు మండల పరిషత్ కార్యాలయంలో ఎన్నికల అధికారి నిర్మలాదేవి పర్యవేక్షణలో ఎన్నిక నిర్వహించారు ఎంపీపీగా గెలిచిన హైమావతికి ఎమ్మెల్యే కాకర్ర సురేష్ శుభాకాంక్షలు తెలియజేశారు టీడీపీ ఎంపీటీసీ సభ్యులు ఇద్దరిని వైసీపీ కిడ్నాప్ చేసిందని ఆయన మండిపడ్డారు ఇప్పటికైనా వైసీపీ బుద్ధి తెచ్చుకోవాలని అన్నారు రాబోయే పంచాయతీ ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికల్లో గెలుపు తమదేనని ఎమ్మెల్యే సురేష్ చెప్పారు नहीं लगा। माइनर। माँ को क्या नहीं देखना पड़ेगा तो? हल्का चलने। अबे। बना दे। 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 बना दे అడవి కాదు కిజ్ఞాబ్ చేస్తుంది వాస్తవం చెబుతున్నాను ఆర్మీ కానిస్టేబుల్ ఉన్నాయి మా కష్టమే ఎక్కువ మా ఎంఈడి సభ మా మీద దాడి చేసి आप वाक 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 का रहा आप वाक का रहा सर हरेशा बोल सभी लोगों प्रतिपादन स्वस्थ होगा। कोरोना को 50 परसेंट उन्हीं लोगों की मातृभूमि छोड़ के आती है। कोई भी टाइम आवंटिने एमपी बीपी में आती है तो बारबार इसको मल्ली चपड़ सब तेलुगु चपड़ा సంబంధించి ఒకే ఒక అభ్యర్థి పోటీలో ఉన్న వారు ఉన్నారు కాబట్టి మొబైల్ గా ఎన్ చేసుకుంటు నేను స్వీకరించబోతున్నా విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేయిచున్నాను సత్యనిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను మేడం సంతకం ఓకే అందరికీ నమస్కారం అండి ఈరోజు వింజమూరు ఎంపీపీ గారి యొక్క ఎలక్షన్ సంబంధించి నేను అబ్జర్వర్గా రావడం జరిగింది స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు నన్ను ఈ అబ్జర్వర్గా అపాయింట్ చేయడం జరిగింది కాబట్టి నేను అటెండ్ అయ్యాను ఈరోజు మనకి టోటల్గా ట్వెల్వ్ ఎంపీటీసీ మెంబర్స్ ఉంటే అందులో ఆరుగురు అటెండ్ కావడం జరిగింది అంటే కోరం ఉంది కాబట్టి ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది అందులో ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఆనంగి రమణయ్య గారు ఎంపీటీసీ వింజమూరు వన్ గారు అభ్యర్థి ఎంపీపీ అభ్యర్థిగా వనిపేంట హైమావతి గారిని ప్రతిపాదించడం జరిగింది వారిని బలపరుస్తూ బసిరెడ్డి సుమాలత గారు శంకవరం ఎంపీటీసీ గారు బలపరచడం జరిగింది కావున మరొకరికి ఎవరు పోటీ లేనందువలన శ్రీమతి వనిపేంట హైమావతి గారిని మండల పరిషత్ అభ్యర్థిగా ఎంపీపీ అభ్యర్థిగా డిక్లేర్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్ గారు ఇక్కడ మనం ఏదైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు సమావేశాన్ని స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందో అది సంబంధిత అది ప్రొసీజర్ ప్రకారం కూడా మేము ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది పీస్ఫుల్ మేనర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కాబట్టి అందరికి కూడా దీన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ రోజున మనం ఇక్కడ వింజిమూరు టౌన్లో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నాము ఇప్పుడే ఎంపీపీ ఎలక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది మా అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మునిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది వారికి నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ ఉన్నాను వారి నాయకత్వంలో రిమైనింగ్ పీరియడ్ ఎంతైతే ఉందో ఏడు ఎనిమిది నెలలు ఎంతైతే ఉందో ఆ టైంలో ఖచ్చితంగా వింజిమూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి మనకు దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యి ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజిమూరు పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను నా సహకారం కూడా ఇప్పుడు ఉంటుంది కలిసి పనిచేసుకుందాం ఈ ఎలక్షన్ ఈ రోజున వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్లిపోయారు ఇద్దరిని కిడ్నాప్ చేశారు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది మా నాయకుడు టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది రెండు మూడు రోజులైంది ఇద్దరు ఎంపీటీసీలని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు కనెక్షన్ లేదు మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం భయభ్రాంతులకు గురి చేయడం రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని లాక్కెళ్ళిపోవడం రిపోర్ట్ ఇచ్చిన ఇప్పటివరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు మల్లికార్జున గారు భవానీ గారు అనుకుంటారు కదా మల్లికార్జున మల్లికార్జున గారు భవానీ గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరు మాతో పనిచేస్తున్నారు భవానీ గారు అయితే ఎలక్షన్ ముందే చంద్రబాబు మన గౌరవ ముఖ్యమంత్రి బాబు బాబు గారి సమక్షంలోనే జాయిన్ అయ్యారు వాళ్ళిద్దరిని తీసుకెళ్లిపోతారు ఏ అరాచకమైంది వైసీపీ అరాచకం అరాచకీయం అంతే మనగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాజకీయం అడ్డు ఆపులు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని సో మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తా వాళ్ళు ఇష్టప్రకారం యూట్యూబర్లో పెట్టుకొని అనవసరమైన ప్రచారం దుష్ప్రచారం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద అందరి మీద నాయకుల మీద ఎట్టబడితే ఎడా పెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇదే రాజకీయం ఏ రాజకీయం ఇది ఇంతకుముందు లేదు కదా ఈ రాజకీయం పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు నివారాలు ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు అలాగే సోషల్ మీడియా వాటి వాటి మీద వాటిని యూజ్ చేసుకొని టెక్నాలజీ యూజ్ చేసుకొని వైభ్రాంతులకు గురి చేసే పరిస్థితి అనవసరంగా మతాల మధ్య చిచ్చులు పెట్టడం ఈ మధ్య చూశారు దేవాలయాశం చేసి అందులో మొత్తం వైసీపీ బ్యాచ్ ఉంది ఉందో దాని వెనకాలంతా మొత్తం తీశారు బయటకు అంతా కూడా ఎంక్వైరీ తేలింది చేశారు అలాగే సోమిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో నిన్న మందు పార్టీలు వాళ్ళే గురిపించి దాన్ని సోషల్ మీడియాలో వీడియోలు తీసి ఎవడు ఎవరు ఇష్టపడితే వాళ్ళు వీడియోలు తీసి కొంతమందిని అడ్డదడ్డంగా చేసి తెలుగుదేశం పార్టీ పాలు నా మీద చూశారు నిన్న ప్రెస్ మీట్ పెట్టండి వెరిఫికేషన్ ఉండదు ఏముండదు అరాచకం అరాచకమైన ఇది చేస్తూ ఉన్నారు దయచేసి పద్ధతైన రాజకీయాలు చేసుకుందాం ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుందాం ప్రశాంతంగా చేసుకుందాం మీ పని మీరు చేయడం మా పని మేము చేస్తాం మా ఎంపీటీసీలని కిడ్నాప్ చేయడం ఏంది ఇద్దరుగా ఎంపీటీసీని ఏమనుకుంటున్నారు మీరు కరెక్ట్గా అది ఇది రాబోయే రోజుల్లో చక్కగా గురపాఠం చెప్తాం రాబోయే రాబోయే లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మొత్తం అన్ని ఎంపీటీసీలు కూడా టీడీపీ కైవసం చేసుకోబోతున్నారు అలాగే నూట నలభై మూడు నూట నలభై మూడు పంచాయతీల్లో కూడా మా సర్పంచ్లు గెలవోతూ ఉన్నారు రాబోయే రోజుల్లో కూడా మీ అరాచక పనులు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇది ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి మీరు చూస్తూ ఉన్నట్టు గమనించండి ఎవరు అరాచకంగా బిహేవ్ చేస్తున్నారు ఎవరు పద్ధతిగా వెళ్తున్నారు అనేది పద్ధతి అని రాజకీయాలు చేసుకుంటే పద్ధతికి వెళ్తాం లేదు పద్ధతి తప్పితే మేము పద్ధతి తప్పు ఎవరైనా అంతే దీటైనా సమాధానం చెప్తాం రాబోయే రోజుల్లో ఎటువంటి సందేహం లేదు తెలుగుదేశం పార్టీ యునైటెడ్గా ఇంకా ఎంతోమంది వింజమూరు మండలంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు వారందరినీ కూడా తీసుకొని మనం ముందు పోతాం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాయకులకి సహకరించిన మా ఎంపీటీసీలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి అధ్యక్షతన హైమావతి గారి అధ్యక్షతన రాబోయే రోజుల్లో ఎనిమిది నెలలు కూడా మంచి పరిపాలన అందించాలని ఇంజిమూర్ పట్టణాలు డెవలప్ చేసుకోవాలని ముందు పోతాను నేను నా కంప్లీట్ కంప్లీట్గా ఉంటుందని వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు